Hi అండి మిత్రులందరికీ నమస్కారం. Welcome back to RSV competitive exams Adda YouTube channel. Friends, APPSC group 2 roster points కేసుకు సంబంధించి సో తీర్పు అనేది రిజర్వ్లో ఉంచబడింది. సో ఆ తీర్పు మనకి ఎప్పుడు వస్తుందని చెప్పి చాలామంది అభ్యర్థులు అయితే వెయిట్ చేస్తున్నారు. దాదాపు ఈ తీర్పు రిజర్వ్లో ఉంచి కూడా 2 months అయిపోతుంది. బట్ ఇప్పటి వరకు సో ఈ తీర్పు అనేది ఇంకా వెలువడలేదు. బట్ తీర్పు ఎప్పుడు వస్తుంది అని అంటే సో తీర్పు మనకి ఈ మంత్ ఎండింగ్ లోపల వచ్చే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ డిసెంబర్ ఎండింగ్ లోపల సో తీర్పు వెలువడే అవకాశం అయితే ఉంది. సో తీర్పు ఎలా ఉండబోతుంది అనేది ఈ మంత్ ఎండింగ్ లోపల తెలిసిపోతుందండి. అలాగే మనకి జాబ్ క్యాలెండర్ కూడా జనవరిలో వచ్చే అవకాశం ఉంది. సో జాబ్ క్యాలెండర్లో కంపల్సరీగా గ్రూప్ 2 నోటిఫికేషన్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే కంపల్సరీగా ఉంటుంది. గ్రూప్ 2 ఎప్పుడు ఉంటుంది ఏంటనేది కూడా సో జాబ్ క్యాలెండర్లో కంపల్సరీగా వస్తుంది. ఎవరైతే అభ్యర్థులు గ్రూప్ 2కి ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళు మీ యొక్క ప్రిపరేషన్ అయితే ఇప్పటి నుంచే కొనసాగించండి. సో నోటిఫికేషన్ వచ్చిన తర్వాత స్టార్ట్ చేద్దాం అనుకుంటే అది మీకు నెగిటివ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. సో ఎందుకంటే గ్రూప్ 2 సిలబస్ అనేది చాలా ఎక్కువగా మరియు గ్రూప్ 2కి మనం ఎఫర్ట్స్ అనేవి చాలా పెట్టాల్సి ఉంటుంది. కాబట్టి మీరు ఇప్పటి నుంచే మీ యొక్క ప్లానింగ్ని అలాగే ఎఫర్ట్స్ని పెడితే సో కంపల్సరీగా గ్రూప్ 2ని క్రాక్ చేసే అవకాశం అయితే ఉంటుంది ఫ్రెండ్స్. 2026లో అయితే కంపల్సరీగా గ్రూప్ 2 నోటిఫికేషన్ వస్తుంది కాబట్టి దానికి తగ్గట్టుగానే మీ ప్రిపరేషన్ అయితే కొనసాగించండి. సో అలాగే మన ఛానల్ నుంచి గ్రూప్ 2కి సంబంధించిన మెంటర్షిప్ అనేది జనవరి నుంచి స్టార్ట్ అయిపోతుంది. సో ప్రిలిమ్స్కి సంబంధించిన వీడియోస్ని నేను అప్లోడ్ చేయడం జరుగుతుంది. సో ఏ సబ్జెక్ట్స్ అయితే ఉన్నాయో ప్రిలిమ్స్కి ఆ సబ్జెక్ట్స్కి సంబంధించిన వీడియోస్ని నేను అప్లోడ్ చేయడం అయితే జరుగుతుంది. కాబట్టి సో మీరు ఎవరైతే గ్రూప్ 2కి ప్రిపేర్ అవుతున్నారో అభ్యర్థులందరూ కంపల్సరీగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే ఇతర నోటిఫికేషన్లకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా మన ఛానల్ అవైలబుల్లో ఉంటుంది. అలాగే తీర్పు వెలువడిన వెంటనే, జడ్జిమెంట్ వెలువడిన వెంటనే మన ఛానల్లో వెంటనే అప్లోడ్ చేయడం కూడా జరుగుతుంది. కాబట్టి సో ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్ లింక్ను కూడా డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి. అలాగే ఎవరైతే కొత్తగా గ్రూప్ 2కి ప్రిపేర్ అవ్వాలనుకున్న అభ్యర్థులు ఉన్నారో వాళ్ళు కూడా ఇప్పటి నుంచే మీ యొక్క ప్రిపరేషన్ అయితే చూసుకోండి. సో కోచింగ్లో జాయిన్ అవ్వాలా లేకపోతే ఇంకా ఏమైనా ప్లానింగ్లు ఉన్నాయా అనే దాన్ని ఆలోచించుకొని సో మీరు ఇప్పటి నుంచే స్టార్ట్ చేస్తే మీకు గ్రూప్ 2 పొందే అవకాశం అయితే ఉంది ఫ్రెండ్స్. సో అయితే అండి appsc group 2 roster పాయింట్స్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, thanks for watching this video. Have a good day.